ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మరి డిసెంబర్ నెలలో వీరికి పెన్షన్లు వస్తాయి, వీరికైతే పెన్షన్లు రావు. ముఖ్యంగా ఏ పెన్షన్లు రద్దవుతున్నాయి, అలాగే ఇటీవల పెన్షన్ నోటీసులు తీసుకున్న మళ్ళీ కూడా వాళ్లకు అర్హత ఉందని పెన్షన్లన్నీ చెప్పేసి వాళ్ళకి మళ్ళీ రీవెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళకి పెన్షన్ వస్తుందా రాదా, మరి కొత్త పెన్షన్లకి ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుంది, ముఖ్యంగా యాభై ఏళ్ల పెన్షన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు సమాచారం ఉంది. ఇటీవల చాలా గందరగోళం అయింది పెన్షన్ల విషయంలో. ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ తనిఖీలో భాగంగా అర్హత ఉన్న ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ తనిఖీలో భాగంగా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇబ్బంది అయితే కొంచెం అయ్యింది. అపీల్ చేసుకోండి అని చెప్పారు. అపీల్ చేసుకుంటే మళ్ళీ కూడా వెరిఫికేషన్ ప్రారంభిస్తామని, అపీల్ చేసుకోని వాళ్ళందరినీ కూడా ప్రభుత్వమే స్వయంగా అపీల్ చేయించి వాళ్ళకు కూడా ఇక్కడ వెరిఫికేషన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఎవరైనా పెన్షన్ రద్దు అవుతున్నాయి, ఎవరెవరికి డిసెంబర్ నెలలో ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనే విషయాన్ని ప్రభుత్వం ఫైనల్గా విడుదల చేయడం జరిగింది. ఈసారి డిసెంబర్ ఒకటో తారీఖున కొత్త పెన్షన్లు పంపిణీ చేయబోతున్నా. ఈ కొత్త పెన్షన్లు ఎవరికి పంపిణీ చేస్తున్నారు, జాబితాలో మీ పేరు ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి, డిసెంబర్ ఒకటవ తారీఖున మనకి పెన్షన్లు వస్తుందా రాదా అనే వివరాలన్నీ ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే డిసెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు ప్రభుత్వం కొన్ని కీలక ప్రకటనలు చేసింది. ముఖ్యంగా డిసెంబర్ నెలలో మనకు పెన్షన్ల పంపిణీ అనేది యథావిధిగా ప్రభుత్వం కొనసాగిస్తుంది. ఒకటి రెండు తారీఖుల్లో మనకు పెన్షన్ పంపిణీ పూర్తి చేస్తుంది. సోమ మంగళవారాల్లో పెన్షన్ అయితే పంపిణీ ఉంటుంది. ఈ పెన్షన్ పంపిణీలో భాగంగా ఇక్కడ కొంతమంది పెన్షన్లు రావు, కొంతమందికి పెన్షన్లు వస్తాయని చెప్పేసి చెప్తున్నారు మామూలుగా అందరూ. కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పలేదు వీళ్ళకి ఎవరికి కూడా పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు అనేది. మనకి ఇక్కడ ప్రభుత్వం ఏమి చెప్పిందంటే దాని గురించి ఇటీవల వికలాంగుల పెన్షన్లు తనిఖీ వెళ్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా తనిఖీ చేసింది ప్రభుత్వం. తనిఖీ చేసిన తర్వాత ఏమైందంటే చాలామంది అర్హత లేదని చెప్పేసి ఆరు వేల రూపాయల పెన్షన్కి అర్హత లేదని చెప్పేసి రావడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పెన్షన్లన్నీ కూడా నోటీసులు ఇచ్చింది. ఇదంతా కూడా మీకు తెలుసు ఈ విషయం అంతా కూడా. మరి నోటీసులు ఇస్తే చాలామంది మాకు పెన్షన్లకు అర్హత ఉందని చెప్పేసి ప్రభుత్వానికి అర్జీ పెట్టారు. మాకు వికలాంగులము మేము అర్హత ఉన్నా కానీ ఇలా పెన్షన్ తొలగించారు. ప్రభుత్వం ఏం చేసిందంటే నోటీసులు ఇచ్చింది. అప్పుడు మనకు ఏంటంటే అర్హత ఉన్నా కానీ మాకు ఇలా చేశారని ప్రభుత్వం చెప్పడంతో ప్రభుత్వం తరపున ఏమైనా ప్రాబ్లం ఉందేమో, ఏమైనా పొరపాటు జరిగిందేమో అని చెప్పేసి మీరంతా కూడా మళ్ళీ వెళ్ళి అప్పీల్ చేసుకుంటే కనుక మీకు నిజంగా అర్హత ఉంటే మీకు డిసెంబర్ నెలలో పెన్షన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇచ్చింది. దాదాపుగా లక్ష ముప్పై ఐదు వేల మందికి పైగానే మనకు నోటీసులు ఇచ్చింది. వాళ్ళంతా కూడా అప్పీల్ చేసుకున్నారు. ఒకవేళ అప్పీల్ చేసుకున్న వాళ్ళని కూడా ప్రభుత్వం దగ్గరుండి మరి అప్పీల్ చేయించింది. ప్రభుత్వం అప్పీల్ చేయించి వాళ్లకు అక్టోబర్ నెలలో నోటీసులు ఇచ్చింది. రెండవ నోటీసు ఇచ్చింది. రెండవ నోటీసు ఇచ్చాక తనిఖీలకు వెళ్ళారు. వాళ్ళందరికీ కూడా మనకి మొత్తం కూడా క్లియర్ అయిందనమాట. మాకు పెన్షన్ వస్తుందా రాదా అని గతంలో కూడా చెప్పింది ప్రభుత్వం. ఒక విషయం ఏంటంటే అర్హత ఉంటే తప్పనిసరిగా పెన్షన్ వస్తుంది, మేము పెన్షన్ తొలగించము, ఎవరు కూడా ఏమీ కంగారు పడొద్దని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ ప్రభుత్వం పెన్షన్ ఇవ్వడానికి అవకాశాన్ని కల్పించింది. నలభై శాతం కన్నా ఎక్కువగా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా కూడా పెన్షన్ వస్తుంది యథావిధిగా. అదే తక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా కూడా పెన్షన్ అయితే రద్దు అయిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ప్రభుత్వం ఇక్కడ ఇవ్వడానికి అవకాశాన్ని కల్పించిందని చెప్పాను కదా. ఒకవేళ పెన్షన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలనుకుంటే నేరుగా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ జాబితాల్లో మీరైతే పేర్లు చెక్ చేసుకోవచ్చు. ఇప్పటికే ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ లేని పక్షంలో మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా ఈ డిసెంబర్ ఒకటో తారీఖున పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకు మిగిలినటువంటి పెన్షన్లు కూడా యథావిధిగా వస్తాయి. అలాగే ఇక్కడ మనకు మిగిలినటువంటి పెన్షన్లన్నీ కూడా అంటే వృద్ధాప్య పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, వితంతు పెన్షన్లు వస్తాయి. ప్రభుత్వం అయితే డిసెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ చేస్తుంది. మీ పెన్షన్లు యథావిధిగా కొనసాగిస్తామని ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేదు. ఈ కొత్త పెన్షన్ల కోసం ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తుంటే ఆల్రెడీ డిసెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో మనకి స్పౌస్ పెన్షన్ల కేటగిరీలకు సంబంధించి ప్రభుత్వం అయితే పెన్షన్ పంపిణీ చేయబోతుంది. నాలుగు వేల రూపాయల పెన్షన్ మంజూరు చేయబోతుంది. అంటే వితంతు మహిళలకు, అంటే భర్తగా కనుక పెన్షన్ వస్తూ ఉంటే ఏదైనా కారణం చేత చనిపోతే ఇప్పుడు వాళ్ళకి కొత్త పెన్షన్లు అనమాట. ఆ భర్త యొక్క పెన్షన్ భార్యకు బదిలీ చేస్తూ ఈ పెన్షన్లకైతే అవకాశం ఇచ్చారు. అయితే డిసెంబర్లో అయితే మనకి ఈ ఒకటో తారీఖున స్పౌస్ పెన్షన్ల కేటగిరీకి సంబంధించి ప్రభుత్వం అయితే పెన్షన్ పంపిణీ చేయబోతుంది. ఈ ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం డిసెంబర్ ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే రాబోతుంది. దీనికి సంబంధించి జాబితా కూడా తెలుసుకోవాలంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి తెలుసుకోవచ్చు. రేపు ఎల్లుండిలో వెళ్ళండి, మీకు లిస్టులో పెన్షన్ వస్తుందా రాదా అనేది తెలుస్తుంది. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అడిగి తెలుసుకోవచ్చు. రెండో విషయానికి వచ్చేస్తే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. యాభై సంవత్సరాల పెన్షన్కు సంబంధించి ప్రభుత్వం మనకు పెన్షన్దారులు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. ఈ యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతుంది. ఈ డిసెంబర్ నెలలో కొత్త పెన్షన్ల దరఖాస్తులను అయితే ప్రభుత్వం స్వీకరించబోతుంది. యాభై సంవత్సరాల పెన్షనే కాదు, వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్లు వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది. మరి రెడీగా ఉండండి. గతంలో చెప్పాను, కొత్త పెన్షన్లు ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని ప్రకారంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా యాభై ఏళ్ల పెన్షన్ ముందుగా అవకాశం ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. తర్వాత వృద్ధాప్య, ఒంటరి మహిళల పెన్షను, నేతన్న పెన్షన్ వీటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు ప్రభుత్వం ఈ అప్డేట్ అయితే తీసుకువచ్చింది. పెన్షన్దారులందరూ కూడా ఈ యొక్క యాభై ఏళ్ల పెన్షన్కి అప్లై చేసుకుంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ తీసుకున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో మాదిరిగానే ఏపీ ప్రభుత్వం ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ కూడా మీకు అవకాశం అయితే ఇవ్వబోతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా అదే తరహాలో పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి కావలసినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి, సిద్ధంగా ఉండండి, పెన్షన్ అప్లై చేసుకోండి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ డిసెంబర్లో అవకాశం ఇచ్చి మనకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో అర్హత ఉండి, అంటే గత ప్రభుత్వంలో అర్హత ఉండి కూడా పెన్షన్ పోయినటువంటి మూడు లక్షల మంది పెన్షన్దారులు డిసెంబర్లో వాళ్ళకు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించబోతోంది. మరి గత ప్రభుత్వంలో పెన్షన్ రద్దయినటువంటి వాళ్ళందరికీ కూడా చేనేత పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా అర్హత ఉన్నా కూడా రద్దయినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పెన్షన్ మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు పెన్షన్లు అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం తాజా సమాచారాన్ని విడుదల చేసింది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.